హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. సంక్రాంతి పండక్కి పిండి వంటలు వండుదామని ఒకరోజు ముందుగానే బియ్యం మొత్తం నానపోసుకున్నాను. మరైతే మూడు కేజీలన్నర బియ్యం అయితే ఇలా నానబెట్టానండి. ఒకరోజు ముందుగానే నానబెట్టాను. వీటిని మనం మరుసటి రోజు బాగా కడిగి తడి పొడిగా ఉండగానే పిండికి మీలాడించడానికి పంపించాను. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మెత్తగా పిండి ఆడించాను. ఇలా ఆడించిన పిండిని ఒకసారి మనం జల్లెడ పట్టుకుంటే మెత్త పిండి అంతా కూడా సపరేట్ చేసుకోవాలండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని మనం అరిసెలు, కొబ్బరి బూరెలు, పోకండ్లు వండాలనుకుంటున్నాం కదా. మరైతే ఈ యొక్క కొబ్బరి బూరెలకి కొబ్బరికాయలు కావాలి కాబట్టి ఓ మూడు కొబ్బరికాయలు కొట్టి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీలో వేసుకున్నానండి. ఇలా కొబ్బరి మొత్తం మిక్సీ చేసి పెట్టుకున్నాను. కొబ్బరి కూర వస్తుంది కదా. ఇలా పక్కన మనం రెండు కేజీల బెల్లం చితక్కొట్టి ఒక గిన్నెలో ఒక కేజీన్నర, ఇంకో గిన్నెలో ఒక అర కేజీ పాకానికి రెడీ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ మీద కొంచెం నీళ్ళు పోసి. మరి అయితే మూడు కేజీలన్నర బియ్యం కాబట్టి ఈ మాత్రం పాకానికి బెల్లం అయితే సరిపోతుంది. ఇవి రెండు కూడా ఒకటి తీగ పాకం రాగానే మనకి ఈ తీగ పాకం చూసుకొని ఈ పాకంలో కొంచెం తీగ పాకం చూసుకున్న తర్వాత కొబ్బరి మొత్తం వేసేసి వెంటనే పిండి కూడా ఆ పాకం ఒకసారి కలిపి వెంటనే పిండి కూడా పోసేసుకోవాలండి. అప్పుడు కొబ్బరి బూరెలు స్టవ్ మీద ఉండగా పోస్తే ఎక్కువ పిండి పడుతుంది, చాలా బాగా వస్తాయి. ఇదైతే అరిసెల పిండి అండి, ఆల్రెడీ చేసి పెట్టేశాను. ఒక్కదాన్నే వీడియో చేయాలి కాబట్టి రెండు చూపించలేకపోతున్నానండి, ఒకటే చూపించాను. చూస్తున్నారు కదా, అరిసెల పిండితో జాగ్రత్తగా ఒక్కొక్క అరిసె కూడా ఇలా ఒత్తుకుంటూ వేస్తున్నానండి. నేనైతే ఫస్ట్ టైం వేయడం కాబట్టి కాస్త భయంగా అనిపించింది ఎలా వేస్తాను అని. మా అత్తగారు ఎలా వేయాలో పక్క నుండి అన్నీ చెప్తున్నారు, నేను చేసుకుంటున్నానండి. ఇదిగో తమలపాకులో చక్కగా ఇలా నూనెలో ఒత్తి ఈ అరిసెల్ని చక్కగా నీట్గా రౌండ్గా వస్తున్నాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. చెప్పాలంటే ఫస్ట్ టైం చేసిన చాలా వరకు భయం వేసిన చాలా నీట్గా చేశానండి. చూడటానికి కాదండి, తినడానికి కూడా రుచిగానే ఉన్నాయి. మరైతే తమలపాకులో వేసుకోవడం వల్ల ఈజీగా ఊడొచ్చేస్తాయి. అలాగే దీనికి ఉన్న హెల్త్ కూడా మంచిగా మనకి ఉండాలనుకుంటే దీనికి ఉన్న రసం కూడా ఆ వేడికి తమలపాకు నుంచి ఈ యొక్క పిండికి పట్టుకుంటుంది కాబట్టి మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. మరి జాగ్రత్తగా తీస్తున్నాను చూసారు కదా. ఇంకేముందండి, అరిసెలన్నీ వండేసాను. అలాగే పోకుండలు కూడా వండేసాను, అలాగే కొబ్బరి బూరెలు కూడా వండేసాను. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి అన్నీని. అయితే ఇవన్నీ వండడానికి చాలా టైం పట్టిందండి. నాకు ఫస్ట్ టైం కాబట్టి చాలా కష్టంగా అనిపించింది చేయడానికి, కానీ వండాక చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మా పిల్లల కోసం కాబట్టి చాలా ఆనందంగా వంట చేశానండి. మరి మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.